Hare Krishna. అందరికీ మన ekadasi స్పెషల్ సెషన్ కి స్వాగతం అండి. ఓం జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమ విష్ణు పదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నగ్రమత ముఖం కరోతి వాచాలం పంగుం లంగాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం చ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తస్. Hare Krishna. అందరికీ స్వాగతం అండి. ముందుగా మనం apara ekadasi మహత్యం చెప్పుకుందాం. apara ekadasi మహత్యం మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడుతుంది. సో యుధిష్ఠిర్ మహారాజు krishna భగవాన్ని అడగటం జరుగుతుంది. ఓ జనార్దన అని చెప్పుకున్నాం. జనార్దన అంటే అంటే అందరి యొక్క రక్షకుడు, మొత్తం అందరి యొక్క రక్షకుడు స్వామి కదండి. అందరి ఆర్తి తీర్చేవాడు స్వామి కదండి. సో అందరి రక్షకుడా ఓ జనార్దన, దయచేసి ఈ krishna పక్షంలో ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో వచ్చే ekadasi పేరేమిటి, దాని యొక్క మహత్యం గురించి వివరించండి అని అడగటం జరుగుతుంది. సో krishna భగవాన్ చెప్తారు, ఓ యుధిష్ఠిర్ మహారాజా, ఓ రాజా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా అద్భుతమైనది, అంతకు మించి అందరికీ మంగళకరమైనది, మొత్తం ప్రపంచానికి మంగళకరమైనది. సో ఇది చాలా అద్భుతమైన ekadashi అయ్యా. ఇది ఎవరైతే ఆచరిస్తారో ఎంతెంతో గొప్ప గొప్ప పాపముల నుంచి వాళ్ళకి విముక్తి అనేది వస్తుంది అని చెప్పి చెప్తారు. ఈ యొక్క పేరు ఏమిటి, ఈ యొక్క ekadashi పేరు ఏమిటి? apara ekadasi. సో రెండు రకముల బెనిఫిట్స్ చెప్తారు ఎవరు చేస్తే ఏమవుతుంది అని. ఒకటి ఏమిటంట, ఎవరైతే గనక ఈ రోజు ఉపవాసం చేస్తారో హరి యొక్క ప్రీత్యర్థమే మొత్తానికి ఫేమస్ అవుతారంట. యూనివర్స్ మొత్తానికి ఫేమస్ అవుతారంట <laughs> కదండి. అంత కీర్తిని గడిస్తారు. భక్తుడికి మించిన కీర్తి ఎవరికి ఉంటుందండి? వేరే ఎవరికి ఉండదు. అంతటి కీర్తి ఇస్తాడు స్వామి భక్తులకి. ఉం? మనకి యుధిష్ఠిర మహారాజు ఏమి ఇంద్రులాగా వంద యజ్ఞములు ఏమీ చేయలేదు. అయినప్పటికీ కూడా ఇంద్రుడికి మించిన కీర్తిని యుధిష్ఠిర మహారాజు స్వామి ఇచ్చారు కదండి. అది భక్తియుత సేవ యొక్క మహత్యం. ఆ విధంగా ekadashi ఎవరైతే భగవంతుని ప్రీత్యర్థం చేస్తారో వాళ్ళు కీర్తిమంతులు అవుతారంట. ఇంకోటి ఏమంటున్నారు, ఈవెన్ ఆ వ్యక్తి ఎంత ఘోరమైన పాపం చేసిన వాడైనా, ఇటువంటివి ఘోరమైన పాపములు అంటే బ్రాహ్మణ్ణి సంహరించటం, ఆవుని సంహరించటం, లేకపోతే కడుపులో ఉన్న శిశువుని సంహరించటం, ఎవరినైనా తప్పుగా దూషించటం కదండి. అలాగే వేరే వాళ్ళ యొక్క పరపత్నుల్ని గాని వాళ్ళని భోగించటం, అటువంటివి ఎంతెంతో ఘోరమైన అపరాధములు. అటువంటి అపరాధముల నుంచి కూడా విముక్తి కలిగిస్తుందంట. అంటే ఒకేసారి అయితే ముందే పాపం చేసేసి ఈ ekadashi చేసి విముక్తి చేసుకుంటామంటే అది ఇంకా అంధకారానికి తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే ప్రీ ప్లాన్డ్ గా ఏదైనా పాపం చేస్తే దానికి అసలు విముక్తే లేదు. ఇది ఏమైంటే పరిస్థితులు ఒక్కొక్కసారి వాళ్ళ చేతిలో లేకపోతే ఆల్రెడీ జరిగిపోయినవి. ఇప్పుడు మన పాప ప్రక్షాళన చేసుకోవాలంటే ఇంతకు మించిన ఉపవాస ఏకాస ekadashi ఏమీ లేదని చెప్పి ఎవరు చెప్తున్నారు? krishna భగవాన్ చెప్తున్నారు. సో ఇప్పుడు దాని వివరణ ఇస్తున్నారు. ఈ పాపములు యొక్క రేంజ్ ఎలా ఉంటుంది, ఎంత ఘోరమైన పాపమైనా ekadashi ఎలా నిర్మూలిస్తుంది చెప్తున్నారు. ఎవరైతే కనుక తప్పుడు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు కదండి, అది చాలా పాపమైన కర్మ అంట కదండి. అలాగే ఎవరైనా వేరే వాళ్ళని సర్కాస్టికల్ గా సో గ్లోరిఫై చేస్తుంటారు, ఆ ఎంత గొప్పదో నాకు తెలుసులే అలా మాట్లాడుతూ ఉంటారు కదండి. అదేంటది, నిజంగా పొగుడుతున్నారా వ్యక్తిని? ఏం చేస్తున్నారు వాళ్ళు? నిజంగా పొగుడుతున్నారా?
లేదు మాతాజీ, వాళ్ళు పొగట్లు.
యాక్టింగ్ చేస్తున్నారు.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు.
ఆ వెటకారంగా మాట్లాడతారు కదండి. కొంతమంది ఏమంటారు, ఆ ఎంత చ- ఎంత ఎంత దాన ధర్మాలు చేస్తుందో మాకు తెలుసులే అలా మాట్లాడుతున్నారు.
ప్రణామాలు మాతాజీ.
అదేంటది, వాళ్ళు గొప్పగా పొగడట్లా, వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా చేయటం కూడా పాపం కదండి. సో ఒ- ఒకళ్ళు ఎవరైనా అప్రిషియేట్ చేయగలిగితే చేయాలి, లేకపోతే సైలెంట్ గా ఉండాలి. సో ఇది కూడా పాపం. అలాగే ఇప్పుడు వ్యాపారస్తులు తూస్తారు కదా వెయ్యింగ్ మిషన్ మీద, అందులో కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, కింద అయస్కాంతాలు పెట్టి అవి ఇవి చేస్తూ ఉంటారు. అది ఘోరమైన పాపం, ఎందుకంటే వేరే వాళ్ళని మోసం చేస్తున్నారు. ఇంకొకటి ఏమిటి, ఎవరైతే వాళ్ళ వర్ణ ఆశ్రమ ధర్మాలని సరిగ్గా నిర్వర్తించకపోవటం కూడా పాపమే. ఏమిటి నాలుగు వర్ణములు ఏమిటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అలాగే ఆశ్రమములు ఏంటి? బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. ఈ నాలుగు వర్ణములు నాలుగు ఆశ్రమముల వారు ఏదైతే వేదములో చెప్పబడినట్టుగా వాళ్ళ విధి విధానములు వాళ్ళు ఫాలో అవ్వాలి, విద్యుత్ ధర్మాన్ని ఆచరించాలి. అలా చేయకపోయినా అది కూడా పాపమేంట. ఇంకొకటి ఏమిటి, ఒకటి ఏమంటున్నారు, ఎవరైతే కనుక శాస్త్రంలో ఉన్నది అర్థం చేసుకుని దాన్ని చెప్పాలి. అలా కాకుండా వాళ్ళు ఓన్ గా కొంతమంది తయారు చేస్తూ ఉంటారు శాస్త్రములు. కొంతమంది శాస్త్రములకి ఓన్ గా స్పెన్ స్పెక్యులేషన్ చేసి దాని అర్థములు ఇస్తూ ఉంటారు. అది కూడా ఘోరమైన పాపం అంట. అలాగే వేరే వాళ్ళని చీట్ చేయటం కదండి, వేరే వాళ్ళని చీట్ చేయటం, మోసం చేయటం. అలాగే ఎవరైతే కనుక నిజంగా ఆస్ట్రాలజర్ కాదు, వాళ్ళకి నిజంగా జ్యోతిష్ శాస్త్రం తెలీదు, బట్ జనాలు మోసం చేసి డబ్బులు సంపాదించడం, అది కూడా ఘోరమైన పాపం. అలాగే ఎవరైతే అకౌంటెంట్, అకౌంట్స్ చూసే వాళ్ళు ఉంటారో అవి కూడా కొంతమంది చీటింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే ఫాల్స్ డాక్టర్, ఎవరైతే నిజంగా వాళ్ళకి వైద్యం చేయటం రాదు, బట్ ఏమిటి పేరు కోసమో లేకపోతే డబ్బు కోసమో జనాలు చీట్ చేస్తూ ఉంటే అది కూడా ఘోరమైన పాపం. సో ఇవన్నీ కూడా ఎలాగైతే ఒకరికి తప్పుడు సాక్ష్యం చెప్తే ఎంత పాపమో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, వేరే వాళ్ళని వ్యంగ్యంగా చెప్పటం, వేరే వాళ్ళకి మోసం చేయటం తూకంలో, ఇవన్నీ కూడా అంతటి సమానమైన పాపంలే. సో ఇంకోటి ఏమని చెప్తున్నారు, వీళ్ళందరికీ ఏమి కన్ఫర్మ్ అంటే డెస్టినేషన్ ఏంటి, వాళ్ళకి నరక లోకంలో ప్రాప్తిస్తాయంట. కానీ ఇవి ఎవరైనా తెలుసో తెలియక చేశారు, ఇప్పుడు వాటి నుంచి విముక్తి పొందాలి అనుకుంటే ఎవరైతే apara ekadasi చేస్తారో వాళ్ళకి కంప్లీట్ గా వాళ్ళ పాప రాశి నుంచి విముక్తి వస్తుందంట. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే రాజులు క్షత్రియులు యుద్ధం నుంచి పారిపోయారు అనుకోండి, అక్కడ వీరోచితంగా పోరాడాలి, క్షత్రియుడి ధర్మం. అలా కాకుండా అక్కడి నుంచి పలాయనం చిత్తగిస్తే వాళ్ళు కూడా నరకానికి వెళ్తారు కదండి. అలాగే ఇంకోటి ఏమంటున్నారు, ఈవెన్ అటువంటి ఆ, తన స్థితి నుంచి అటువంటి క్షత్రియుడు కాదు, అది ఏమంటారు క్షత్రియ బంధు అంటారు కదండి. అటువంటి క్షత్రియ బంధు కూడా పాప విముక్తి నుంచి విముక్తి అనేది వస్తుందంట. సో ఇంకోటి ఏమంటున్నారు, సో ఎవరైతే కనుక apara ekadasi చేస్తారో వాళ్ళు వాళ్ళ పాపం నుంచి విముక్తి పొందుతారు. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైనా కనుక ఒక గురువుని ఆశ్రయించి వాళ్ళ దగ్గర జ్ఞానం తీసుకుని మళ్ళీ ఆ గురువునే అవమానిస్తే గనక ఎంతో ఘోరమైన పాపం వస్తుంది. ఆ శిష్యుడు అనంతంగా బాధపడాల్సి వస్తుంది ఆ యొక్క ఘోరమైన పాపానికి. ఆయన అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి అయినా సరే తన తప్పు తెలుసుకుని apara ekadasi శ్రద్ధతో చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ పాప విముక్తి నుంచి బయటపడి పాపం నుంచి విముక్తి చెంది ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళగలరంట. అంత మహిమాన్వితమైనది. సో ఇంకా అద్భుతమైన ఎన్నో గ్లోరీస్ ఉన్నాయ్యా ఓ యుధిష్ఠిర్ మహారాజా అని చెప్పి krishna భగవాన్ స్వయంగా చెప్తున్నాడు ఇవన్నీ కూడా. సో ఇంకా ఏమని చెప్తున్నారు, సో ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాడు krishna. ఏదైతే ఈ యొక్క తీర్థక్షేత్రంలో గాని కొన్ని పుణ్యదినముల్లో గాని కొన్ని కొన్ని కార్యక్రమాలు ఆచరిస్తే ఏ ఫలితం వస్తుందో అవన్నీ ఫలితములు కేవలం ఒక్క apara ekadasi చేస్తే వస్తాయంట. ఏమిటి అవి?
పుష్కర క్షేత్రంలో, పుష్కర క్షేత్రంలో మనకి ఏముంటుంది అక్కడ? బ్రహ్మగారి గుడి ఉంటుంది కదండి. పుష్కర క్షేత్రం అది కూడా పరమ ప్రాముఖ్యమైనది. అక్కడ రోజుకి మూడు సార్లు ఎవరైతే గనక స్నానములు చేస్తారో వాళ్ళకి ఎంత ఫలితం వస్తుంది, అది కూడా కార్తీక మాసంలో అంత ఫలితం వస్తుందంట ekadashi చేసిన వాళ్ళకి. అలాగే ప్రయాగ మాఘమాసంలో, మాఘమాసంలో ప్రయాగలో స్నానం ఆచరించిన వారికి ఎంత ఫలితం వస్తుంది. అలాగే వారణాసిలో పరమశివుడికి శ-, శివరాత్రి రోజున సేవ చేస్తే ఎంత ఫలితం వస్తుంది. అలాగే గయలో మన పితరులకి కార్యక్రమములు చేస్తే ఎంత ఫలితం వస్తుంది. అలాగే బృహస్పతి, బృహస్పతి ఏమంటున్నారు, సింహరాశిలో ఉన్నప్పుడు ఈ గౌతమి రివర్ లో లేకపోతే గోదావరి దగ్గర ఎవరైతే స్నానం ఆచరిస్తే ఎంత ఫలితం వస్తుంది. అలాగే కేదార్నాథ్ లో ఉన్న పరమశివుణ్ణి దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుంది. బద్రీనాథ్ని దర్శనం చేసుకుంటే ఇప్పుడు కుంభరాశిలో సూర్యుడు కుంభరాశికి వెళ్తున్నప్పుడు బద్రీనాథ్ని దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుంది. అలాగే గ్రహ సమయంలో కురుక్షేత్రంలో ఇప్పటికీ కూడా దాన ధర్మాలు చేస్తారు కదండి. కురుక్షేత్రంలో ఆవులు, ఏనుగులు, బంగారం ఇవన్నీ కూడా దానాలు చేస్తారు. కృష్ణుడు ఉన్నప్పుడు కూడా వచ్చేవారు. అంత మహిమాన్వితమైన ప్రదేశం కురుక్షేత్రం. అక్కడ దాన ధర్మం చేసింది. ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా కేవలం ఏమవుతుందంటే ఒక apara ekadasi చేస్తే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఆ లిస్ట్, వాటన్నిటి ఫలితాలు వస్తాయంట. అంతేకాకుండా ఇంకొక ఎక్స్ట్రా ఫలితం కూడా వస్తుందంట. ఏంటి, ఎవరైతే కనుక ప్రెగ్నెంట్ గా ఉన్న ఆవుని దానం చేసి, అది కూడా మామూలు ఆవుని కాదు, దానికి ఏంటి ఫుల్ గా గోల్డ్ ఆభరణములు అవన్నీ కూడా పెట్టి, దాంతో పాటు మంచి ఆ మంచి ఏమంటారు మంచి సుసంపన్నంగా ఉన్న భూమిని దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట. ఇంకోటి ఏమంటున్నారు, ఈ యొక్క ekadashi మన యొక్క పాపము పెద్ద దట్టమైన దారుణ అడవిలాగా ఉన్నప్పటికీ కూడా ఆ ఏమవుతుందండి, ఎంత పెద్ద దారుణమైన అడవి అయినా సరే భగ్గుమంటుంది ఎప్పుడైతే మనం మంట పెట్టేస్తే కదండి. అలాగే ఈ యొక్క ekadashi చేస్తే మన యొక్క పాపరాశి మేరు పర్వతం అంత ఎత్తున్నా లేకపోతే దట్టమైన అరణ్యాన్ని పోలిన అవన్నీ కూడా భగ్నం అయిపోతాయంట కదండి. అవన్నీ కూడా భగ్నం అయిపోతాయి. ఈ విధంగా చెప్పిన తర్వాత యుధిష్ఠిర్ మహారాజ్కి krishna భగవాన్ ఒక విషయం చెప్తున్నారు. సో ఎవరైతే కనుక కృత జన్మ కర్మల ఫలితముల గురించి, పాపం గురించి, ప్రజెంట్ చేసే పాపముల గురించి కొంచెమైనా భయం ఉంటే వాళ్ళు డెఫినెట్ గా భక్తి శ్రద్ధలతో ekadashi పాటిస్తారు కదండి. ఇంకోటి ఏమంటున్నారు, ఈ యొక్క ekadashi ఎవరైతే పాటించరో, ఉమ్, ఎవరైతే పాటించరో వాళ్ళ గురించి చెప్తున్నారు. వాళ్ళు ఏమవుతారంట, మళ్ళీ భౌతిక ప్రపంచంలో జన్మ తీసుకుంటారంట. సో ఈ భౌతిక ప్రపంచంలో జన్మ అనేది ఏమంటున్నారు, నరహ బుద్భుత సమహ కదండి. బుడగలు బుడగలు ఉంటాయి కదా, ఆ చిన్న సరసల నీళ్లు వెళ్తున్నప్పుడు అందులో బుడగ ఎంతసేపు ఉంటుంది? అది టప్ అంతే కదండి. అటువంటిది అటువంటి జన్మలు ఎన్నో పొందుతూ ఉంటాడు కదండి. సో అందుకనే మనకున్న మానవ జన్మ చాలా అద్భుతంగా వాడుకోవాలి. బుద్భుత, ఆ బుడగ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. మన అంత సమయంలోనే ఎన్నెన్నో విషయాలు ఆలోచిస్తాం చేయాల్సిన పని తప్ప కదండి. సో ఆ విధంగా ఎవరైతే కనుక హరిని సేవించరో ఈ రోజున వాళ్ళందరూ ఏమవుతారంట, ఈ బుద్భుత రకరకములైన దేహములు తీసుకుంటూ ఈ సంసార చక్రంలో కంటిన్యూ అవుతారంట. సో ఎవరైతే గనక భక్తి శ్రద్ధలతో ఈ రోజు ఎవరిని ఆరాధన చేయాలి, ప్రతి ఒక్క ఏకాదశికి ఒక మూర్తి భగవంతుడి అర్చామూర్తి గురించి మాట్లాడతారు. త్రివిక్రముడు వామనుని ఈ రోజు మనం మనం ఆరాధన చేసుకోవాలి. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే చేస్తారో భక్తి శ్రద్ధలతో వాళ్ళ పాపములు పోయి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే గనక దీన్ని వింటారు లేకపోతే చదువుతారు, కేవలం వింటం చదవటమే, ఏమి ఏకాదశి కూడా పాటించట్లా, వింటం చదివితేనే ఏమవుతుందంట, వాళ్ళకి అన్ని రకములైన పాపముల నుంచి విముక్తి వస్తుందంట. వాళ్ళు కనుక శ్రద్ధగా విని శ్రద్ధగా చదివిన ఇంత అద్భుతమైన ఫలితం వస్తుందయా. ఇది జ్యేష్ఠ కృష్ణ ఏకాదశి, అపర ఏకాదశి మనకి ఎక్కడి నుంచి చెప్పబడింది, బ్రహ్మాండ పురాణం నుంచి. సో ఈ విధంగా ఈ యొక్క ఏకాదశి మొత్తం కూడా హరివాసర. హరివాసర అంటే హరికి చాలా ప్రీతికరమైన రోజు కదండి. సో ప్రతి ఒక్క క్షణం మనం భక్తి చేయడానికి అర్హమైనదే. ఏ క్షణం ఏ రోజు అనర్హం కాదు, ఏ రోజు తక్కువైంది కాదు. కానీ కొన్ని కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి చూడండి. అందరూ కూడా డైలీ ప్రతి ఒక్క కార్యక్రమాలు మునిగిపోతూ ఉంటారు, భక్తి కూడా కొంతవరకు చేస్తూ ఉంటాం. బట్ ఈ రోజు మాధవ తిథి ఏకాదశి రోజున ఏం చేయాలి, మిగతా అన్ని భౌతిక నెసెసిటీస్ అన్నిటిని తగ్గించుకుని కుదిరినంతగా హరి యొక్క సన్నిధిలోనే గడిపే ప్రయత్నం చేయాలి. హరి యొక్క సన్నిధిలో ఎలా గడుపుతాం? భగవంతుడి యొక్క నామ రూప లీల వర్ణనల గురించి శ్రవణ కీర్తనములు కదండి. అలాగే ఆయనకి రకరకములుగైన సేవలు చేస్తూ భక్తుల యొక్క సాంగత్యంలో ఈ రోజుని హరి యొక్క సేవలు గడపాల్సి ఉంటుంది కదండి. ఈ విధంగా apara ekadasi ఎవరైతే వాళ్ళు ఏదో ఇంద్రియ తృప్తి కోసం కాకుండా భగవంతుని ప్రీత్యర్థం ఎవరైతే చేస్తారో ఏమవుతుంది, వాళ్ళ పాప రాశంతా నశించటమే కాకుండా చివరికి వాళ్ళు భగవత్ ప్రాప్తి పొందుతారు. అపరా ఏకాదశి కీ జై, బ్రహ్మాండ పురాణ్ కీ జై, krishna యుధిష్ఠిర సంవాద్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.
హరి హరి. హరే Krishna మాతాజీ, ప్రణామాలు మాతాజీ.
Hare Krishna.